చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
రాజకీయ నాయకులు కోరుకుంటే కొండ మీద కోతే కాదు, దేవుడే దిగి వస్తాడు. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వ్యవహారంలో అదే నిజమని నిరూపితమైంది. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే వెంకటేశ్వర స్వామిని సందర్శించుకునేందుకు కోట్లాది మంది భక్తులు వస్తూ ఉంటారు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు దర్శనానికి ప్రత్యేకమైనటువంటి బ్రేక్ దర్శనాలు, విఐపి దర్శనాలకి ఒక ప్రివిలేజ్ ఉండేది. అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళ రికమెండ్ చేసినటువంటి సిఫార్సు లేఖలు ఇస్తే కనుక కొందరు భక్తులకి విఐపి దర్శనం, బ్రేకింగ్ దర్శనం ఇవన్నీ లభిస్తూ ఉండేవి. దాన్ని ఒక విశేషమైనటువంటి అధికారంగా, తమకు ఉండేటటువంటి ఒక విచక్షణాధికారంగా ప్రజాప్రతినిధులు భావిస్తూ ఉండేవారు. అది చాలా కాలం కొనసాగింది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా కొనసాగింది తొలి దశలో. అయితే ఇటీవల కాలంలో అంటే ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలోకి వచ్చినప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు. అప్పటి నుంచి ఈ తెలంగాణకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఇచ్చేటటువంటి సిఫార్సులకి బ్రేక్ పడింది. ఎందుకంటే రాజకీయంగా రేవంత్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఉండేటటువంటి వైరుధ్యం కావచ్చు, విభేదం కావచ్చు, దాంతో అనధికారికంగానే ఈ తెలంగాణ నుంచి వచ్చేటటువంటి సిఫార్సులను, ముఖ్యంగా ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి సిఫార్సుల్ని నిలిపివేశారు. గతంలో అంటే మనకి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, కేసీఆర్ ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు ఇంప్లిమెంట్ జరిగింది. తర్వాత కేసీఆర్ రెండోసారి కొనసాగారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డికి ఉండేటటువంటి సన్నిహిత సంబంధాల దృష్ట్యా ఈ సిఫార్సులు, తెలంగాణ ఎమ్మెల్యేల సిఫార్సులు అనేవి అక్కడ అమలైనవి. కానీ ఏడాది కాలంగా చూస్తే కనుక ఇది నిలిచిపోయినటువంటి వాతావరణం ఉంది. ఇప్పుడు గడిచిన 6 నెలల కాలంగా అటు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ పునరుద్ధరణ అనేది జరగలేదు. దీంతో ఈ నేపథ్యంలో చాలా అంటే ఇక్కడ ఉండేటటువంటి ఎమ్మెల్యేలు రకరకాల రూపాల్లో తమ ఆవేదనని, ఆందోళనని వ్యక్తం చేస్తున్నారు. అసెంబ్లీ స్థాయిలో కూడా లేవనెత్తడము, మండలిలో లేవనెత్తడము, ప్రత్యేకంగా తీర్మానం చేయాలనుకోవడము, తర్వాత మండలి చైర్మన్ స్థాయిలోనే దీనిపై చర్చలు జరుపుతామనడము, తర్వాత అసెంబ్లీ స్పీకర్ స్పందించడము, ముఖ్యమంత్రి స్పందించక తప్పని పరిస్థితి, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ అంటే ఈ సిఫార్సు లేఖల్ని ఒక ప్రివిలేజ్గా భావించడం వల్ల తమకు ఉండేటటువంటి ఈ ప్రత్యేకత దెబ్బతింటోంది, నియోజకవర్గాల్లో తమ లేఖల్ని తిరుమలలో పట్టించుకోరు అనేటటువంటిది స్థాయిలో ఎమ్మెల్యేలు చాలా ఆవేదనకు చెందడం అనేది గడిచినటువంటి 5-6 నెలలుగా చూస్తూ ఉన్నాము. అయితే టీటీడీ చైర్మన్గా నియమితులైనటువంటి నాయుడు గారు సైతము ప్రతిపక్ష నాయకులైనటువంటి కేటీఆర్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి చర్చించారు. వీళ్ళందరినీ కూడా కలిసి చర్చించారు. ఆ సందర్భాల్లో వచ్చినటువంటి ప్రధానమైన డిమాండ్ ఇదే, అంటే తిరుమలలో సిఫార్సు లేఖల్ని మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల యొక్క సిఫార్సు లేఖల్ని తిరుమలలో అంగీకరించాలి. ఇదే ఒక ప్రత్యేకమైన డిమాండ్గా వచ్చింది. అయితే ఆయన స్థాయిలో, బిఆర్ నాయుడు స్థాయిలో నిర్ణయం తీసుకోలేరు కనుక ముఖ్యమంత్రి స్థాయిలో పెడతాము అని మాత్రమే ఆయన హామీ ఇవ్వగలిగారు. కానీ చంద్రబాబు నాయుడికి తాజాగా ఈ నెల 19వ తారీఖున అంటే డిసెంబర్ 19వ తారీఖున రేవంత్ రెడ్డి స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో తిరుమల తిరుపతి దేవస్థానంలో మా ఎమ్మెల్యేలని అంగీకరించాలి, మా ఎమ్మెల్యేల సిఫార్సు లేఖలను అంగీకరించాలంటూ రాయడము, తర్వాత చంద్రబాబు నాయుడు స్పందిస్తూ దానికి సానుకూలత వ్యక్తం చేయడము. ఇకపైన అంటే సోమవారం నుంచి గురువారం వరకు, శుక్ర శని ఆదివారాలు చాలా తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది కనుక సోమవారం నుంచి గురువారం వరకు వారానికి 4 లేఖలు, అంటే 2 500 రూపాయల దర్శనాలపై ఇచ్చేటటువంటి VIP దర్శనాలు, తర్వాత మరో 2 సాధారణమైనటువంటి 300 రూపాయలతో వచ్చేటటువంటి బ్రేక్ దర్శనాలు, అంటే 4 లేఖలు ప్రతి ఎమ్మెల్యే లేదంటే ఎమ్మెల్సీ, ఎంపీ తెలంగాణకి చెందినటువంటి వాళ్ళు. ఇప్పటికే ఆంధ్రాలో ఇంప్లిమెంట్ అవుతుంది. వీళ్ళు లేఖలు 4 లేఖలు ఇవ్వచ్చు, అంటే ఒక్కో లేఖ మీద 6 దర్శనం చేసుకునేటటువంటి ఏర్పాటు ఉంటుంది, వసతి కూడా కల్పిస్తారు. ఈ రకంగా ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, తెలంగాణ ప్రజాప్రతినిధులు పట్టుబట్టి అన్ని స్థాయిల్లో, చట్టసభల స్థాయిలో, మంత్రుల స్థాయిలో, ముఖ్యమంత్రి స్థాయిలో పట్టుబట్టి సాధించుకున్నారు. ఖచ్చితంగా దేవుడే దిగివచ్చాడు అన్నట్లుగా నిజానికి ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత ప్రత్యేకమైనటువంటి ప్రివిలేజెస్ ఆయా రాష్ట్రాల ఎమ్మెల్యేలకు ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి పరిధిలోనే ఉంటాయి. కానీ తెలంగాణని కూడా తమలో భాగంగా, అంటే తమలో భాగంగా అంటే రాజకీయంగా భాగంగా కాకుండా తమ సత్సంబంధాల నిర్వహణలో భాగంగా తెలంగాణ ఎమ్మెల్యేలకు సైతం ఈ ప్రివిలేజ్ని మేము కల్పించబోతున్నామంటూ చంద్రబాబు నాయుడు ప్రకటన చేశారు. ఇది జనవరి 19 అంటే వైకుంఠ ద్వార దర్శనం తర్వాత, అంటే ఇప్పుడు చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంటుంది కనుక ఆ తర్వాత నుంచి ఇంప్లిమెంట్ చేయొచ్చు అని తెలుస్తుంది. టెక్నికల్గా ఇక్కడ ఉండేటటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ లిస్టు తోటి కంప్యూటరైజేషన్ చేసుకోవాల్సి ఉంటుంది తిరుమల తిరుపతి దేవస్థానంలో. తర్వాత వీళ్ళ ఆయా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల యొక్క కార్యాలయాలతో అనుసంధానం కూడా చేసుకుంటారు. ఎందుకంటే సిఫార్సు లేఖ పంపిన తర్వాత మా నుంచే లేఖ వస్తుందంటూ ఆ ఇన్ఫర్మేషన్ని రికార్డ్ చేసుకునే ఫెసిలిటీ కూడా తిరుమలలో ఉంటుంది. లేకపోతే బోగస్ లేఖలు, ఫోర్జరీ లేఖలు, నకిలీ లేఖలు వచ్చే అవకాశం ఉంటుంది కనుక అఫీషియల్గా ఆ డాక్యుమెంటేషన్ పంపడానికి కానీ, అఫీషియల్గా సిఫార్సు రికమెండేషన్ నమోదు అవడానికి కానీ ఆ ఏర్పాట్లని ఇంకా చేసుకోవాల్సింది. దీనికి కొన్ని రోజులు సమయం పట్టొచ్చని తెలుస్తుంది. ఏదేమైనా దేవుడిని మొత్తానికి దేవుడిని దర్శనం చేసుకోవడానికి గాను అవసరమైనటువంటి ఒత్తిడి చేసి సామాన్య భక్తులు లేదంటే ఎవరైతే డబ్బున్న వాళ్ళు దేవుడి దగ్గర తమ దర్శనాన్ని ముందుగా అయిపోవాలని ఏ రకంగా ఒత్తిళ్ళు చేస్తారో అలాగే తెలంగాణ ప్రజాప్రతినిధులు సైతము అనుకున్నది సాధించారు. తమ నియోజకవర్గాల్లో తిరుమల దర్శనానికి ప్రత్యేక లేఖలు ఇచ్చేటటువంటి ఏర్పాటుని చేసుకోగలిగారు. ఇది రెండు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలకు ఉపయోగపడితే అంతకు మించినటువంటి సార్థకత ఉండదు, అంతకు మించి దేవుడు ప్రసాదించేటటువంటి వరం కూడా ఉండదని మనం చెప్పొచ్చు.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.